అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. మార్చి 22, 2025 రోజున కొత్తపల్లి మండలంలో అకాల వర్షానికి భూమిపై వాలిపోయిన మొక్కజొన్న చేనును కాంగ్రెస్ నాయకులు అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలతో కలిసి మొక్కజొన్న పంటను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వమని, ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలో అకాల వర్షాలు పడుతున్నాయని, మొక్కజొన్న, మామిడి, కూరగాయ పంటలకు తీవ్రమైన నష్టం జరిగిందని, చాలా చోట్ల వ్యవసాయ మార్కెట్లలో ఆరబోసిన ధాన్యం కొట్టుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
రమేష్ కొంచెం
అకాల వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఆదుకుంటుందని అన్నారు. పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సకాలంలో రైతులకు పంట నష్టపరిహారం అందే విధంగా చూస్తానని అన్నారు. కొత్తపల్లి మండలంలో 200 ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేస్తున్నారని, కొన్ని చోట్ల రైతులు పంటను హార్వెస్టింగ్ చేశారని, నిన్న కురిసిన అకాల వర్షానికి 50 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని స్పష్టం చేశారు. గాలివాన బీభత్సానికి మొక్కజొన్న పంట నేలరాలిందని అన్నారు. కరీంనగర్ నియోజకవర్గంలో నష్టపోయిన పంటలకు అధికారులతో సర్వే చేయించి ప్రభుత్వానికి నివేదిక అందించి నష్టపరిహారం ఇప్పించేందుకు కృషి చేస్తామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట నాయకులు కాసెట్టి శ్రీనివాస్, బేతి సుధాకర్ రెడ్డి, ఎర్రం కనకారెడ్డి, చింతల శ్రీనివాస్ రెడ్డి, గడ్డం శ్రీనివాస్, దుబ్బాసి కుమార్, జేరిపోతుల వాసు, చిట్కురు బీరయ్య, వెన్నం రజితారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొన్ని మంచి దెంపరాదులే.
తెంపరా సార్. ఇది ఏముంటుంది మనకు తినే టైం కూడా తినేటట్టు కూడా కావు
ఏముండదు, కట్టి కట్టి ఉంటే ఏముండదు సార్.
అంతే.
ఇప్పుడే వస్తుంది ఇక.
అన్ని ఉత్త.
ఆ!
కుందేలు తప్ప ఏముండదు సార్. చిన్నగా ఉంటాయి జొన్నల్లాగా వచ్చి బాగా పెద్దగా ఉంటాయి అన్నట్టు.
ఓకే. అవును.
లేబర్ చూస్తే ఇప్పుడు చాలా మంది లేబర్ పడతారు. నిలబడ్డప్పుడు తక్కువ అవుతుంది. ఇప్పుడు కింద పడ్డది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయాలంటే టైం పడుతుంది.
ఇక
టైం పడుతుంది.
10 మందితో అయిపోయేది ఇప్పుడు 50 మంది పడతారు.
50 మంది పడతారు చాలా.
అవును.
అట్లా కూడా నష్టం అవుతుంది సార్.
లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది.
హ్మ్.
నిలబడ్డది తొందర తొందర కోసుకోవచ్చు. ఈ అడ్డం పడ్డది వాళ్ళు తీసి మళ్ళీ
కోసుకుంటూ పోవచ్చు. ఒక 60% ఇది ఎందుకంటే అయింది.
కొన్ని వనకొస్తాయి.
కొన్ని పని చేస్తాయి. ఆ గాడుపు ఏంటంటే గాడుపు తర్వాత ఖరాబ్ అయిపోతుంది, కింద అంతా పురుగు వస్తుంది.
ఇప్పుడు అక్కడ మాత్రం ఇంకా లేత ఉంది, బాగా ఖరాబ్ అయింది సార్.
పురుగు వస్తుంది ఒకటి, మురిగిపోతుంది సార్.
ఈ 15 రోజుల దాకా దీన్ని ఏం చేయలేము కదా సార్. ఆ కింద గాలి తగలేదు కాబట్టి ఆ కింద పురుగు వస్తుంది, ఆ మట్టి చేయబట్టి లోపలికి వెళ్ళిపోతుంది.
ఏం చేయలేము.
కానీ గాలి బాగా పెట్టినట్టుంది కదా!
బాగా పట్టింది సార్, గాడుపుతోనే పడిపోయింది.
గాడుపుతోటే ఇదంతా బాగా అంటే బాగా పెట్టింది సార్ గాడుపు.
గాలి గాలి.
మామూలుగా సార్ ఇటువంటి ఉద్యానవన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలి సార్.
హ్మ్.
మీరు చూస్తున్నది TD NEWS KNR. For more videos, for more updates, please subscribe, like and share this video. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.